హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్న మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అంటే అప్డేట్స్ ఇస్తుంటాను. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and యూట్యూబ్లో ఉంటుంది. ఈ రోజు వచ్చేసి మనం సెప్టెంబర్ థర్డ్ డేట్ నాడు వీడియో చేస్తున్నానండి. ఎవరన్నా మీకు మొత్తం టోటల్ ఫుల్ వీడియో చూసిన తర్వాతనే మాకు కాల్ చేసి మాట్లాడండి. మధ్యలో మధ్యలో స్కిప్ చేసి ఆ వెహికల్ కనబడగానే కాల్ చేస్తున్నారు. మొత్తం చూసిన తర్వాత అన్ని ఫీచర్స్ చెప్పిన తర్వాతనే కాల్ చేసి మాట్లాడండి. మన దగ్గర ఇప్పుడు వెహికల్ వచ్చేసి మార్ మారుతి ఎర్టిగా అండి. స్మా new smart hybrid engine vehicle వచ్చేసి Ertiga hybrid engine B S four vehicle అండి. రెండు వేల పదిహేను model, November manufacture, December registration, push start వస్తుంది. జెడ్డీఐ ప్లస్ అండి, టాప్ ఎండ్ మోడల్ ఇది. ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. మీకు క్లచ్ ప్లేట్లు కానీ సస్పెన్సర్ అంతా ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. పుష్ స్టార్ట్ ఉంటుంది. లక్ష ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనరు, టూ కీస్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది మీకు ఈ నవంబర్ మంత్ వరకు, రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఈ టోటల్ మీకు ఇంటీరియర్ ఎక్స్టీరియర్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వెహికల్తో పాటు మన దగ్గర బ్రీజా వెహికల్ రెండు వేల పదహారు పదిహేడు ఒక వెహికల్ ఉంది. లోకల్ వెహికల్ పదహారు ఒక వెహికల్ ఉందండి. మీకు అన్ని డీటెయిల్ చెప్తాను. అన్ని చూసి మొత్తం టోటల్ చూపించిన తర్వాత మీకు ఫ్రెండ్స్ ఈ వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు. మీకు ఆర్సీ చూపిస్తున్నాను. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, సెకండ్ ఓనర్ వెహికల్ కాదు. Maruti Ertiga S H V S hybrid engine అండి, Z D I plus B S four seven seater vehicle ఇది. లక్ష ముప్పై ఒక్క వేల కిలోమీటర్లు తిరిగింది. సిల్వర్ కలర్, మీకు అలాయ్ వీల్స్ ఉంటాయి. టైర్స్ వచ్చేసి న్యూ టైర్స్ అండి. మీకు కీలెస్ ఎంట్రీ వెహికల్ వచ్చేసి. ఇంటీరియర్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ ఉంది. క్లచ్ మూమెంట్ కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి. ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి, చూసుకోవచ్చు. పుష్ స్టార్టు, లక్ష ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. Smart hybrid engine, two air bags ఉంటాయి. మీకు వాయిస్ కాలింగ్స్ ఉంటాయండి. బ్లూటూత్ బ్లూటూత్ మీకు సిస్టమ్ ఉంటుంది, కంపెనీ సిస్టమ్ అది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మీకు rear A C, seven seater vehicle. నాలుగు డోర్లో ఏ డోర్ కూడా చేంజ్ కాలేదు, చూసుకోవచ్చు. ఒక డిక్కీ మాత్రం చేంజ్ అయిందండి, కానీ యాక్సిడెంటల్ కాదు, చూసుకోవచ్చు. అంత ఒరిజినల్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది.
రైట్ సైడ్ చూసుకోవచ్చు. మీకు అన్ని సియట్ టైర్స్ ఉన్నాయి, సీల్ టైర్స్ ఉన్నాయి. మంచి లెదర్ ఉంది, బ్రౌన్. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎన్ఓసి ఇచ్చేస్తాను, ఐదు లక్షల తొంభై వేలు అండి. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి పదిహేడు మోడలు, టాప్ ఎండ్ మోడలే రెండు కూడాను, ఆరు లక్షల యాభై వేలు అండి. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది దీంట్లో కూడా. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్, లోకల్ వెహికల్ అండి. అదర్ స్టేట్ నుంచి కన్వర్ట్ అయింది, ఢిల్లీ వెహికల్ నుంచి ఇక్కడ కన్వర్ట్ అయిందండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు ఏడు లక్షల ముప్పై వేలకు వస్తుంది, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేసి రావచ్చు. ఈ వెహికల్ డీటెయిల్స్లో చెప్తా అన్న. సౌండ్ సౌండ్ వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. ఈరోజు సెప్టెంబర్ థర్డ్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. రెండు వేల పదిహేను మోడల్ అండి, న్యూ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది, ఎస్హెచ్విఎస్ ఇది, జెడ్డీఐ ప్లస్ పుష్ స్టార్ట్ వస్తుంది. మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, మీకు బ్లూటూత్ వాయిస్ కాలింగ్స్ ఉంటుంది. బండి అయితే ఎక్సలెంట్ ఉంది, ఎలాంటి రిపేర్ లేదు. ప్రజెంట్ అయితే ready to drive, full total servicing అయ్యి ఉంది. ఆయిల్ చేంజ్ కూడా అవసరం లేదండి. మీకు సిల్ టైర్లు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది నవంబర్ వరకు, నవంబర్ మంత్ ఎండింగ్ వరకు. మీకు లోన్ కూడా వెళ్ళాలనుకుంటే ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తానండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై ఐదు వేలు అండి. ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేసి రావచ్చు. లొకేషన్ వచ్చేసి కరీంనగర్. గూగుల్ మ్యాప్లో HAMSINI CARS అని కొడితే మన లొకేషన్ వస్తుంది. డైరెక్ట్ వచ్చి కాల్ చే మీరు వెళ్ళే ముందు కాల్ చేయండి. ఇంకేమైనా ఇంకేమైనా మీకు ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి నాకు చాట్ చేస్తే సరిపోతుంది, మీకు ఇన్స్టాంట్లో మీకు రిప్లై ఇచ్చేస్తాను. Thank you for watching HAMSINI CARS. Please subscribe.